Welcome back to day eight diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే day eight అనమాట. నేను diet చేయబట్టి ఎనిమిది రోజులు అవుతుంది. ఎవరైనా స్టార్టింగ్ చూడాలనుకుంటే ఫస్ట్ నుంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళినా ఓకే, లేకపోతే ఫస్ట్ నుంచి నా అవే వీడియోస్ స్టార్టింగ్ నుంచి diet వీడియోస్ పెడుతున్నా. మీరు ఎవరైనా బరువు తగ్గాలనుకుంటే చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది.
ఇప్పుడు నేనైతే
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అయితే చేస్తున్నా. నేను సిక్స్టీన్ is to eight చేస్తున్నా. అంటే దాని మీనింగ్ వచ్చేసి నేను ఒక ఎయిట్ అవర్స్ తింటా, ఒక సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ అయితే ఉంటా అనమాట. అంటే ఎయిట్ అవర్స్ మొత్తం తినను. నేను లెవెన్కి బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసి సెవెన్ లోపు డిన్నర్ అనేది కంప్లీట్ చేస్తాను అనమాట. ఓకేనా? నేను ఇప్పుడైతే మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. వెళ్ళి వెళ్ళిపోయినాక వీడియోలో అయితే మీకు క్లియర్గా క్లారిటీగా మొత్తం చెప్తా. ప్లీజ్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేసి కూడా చూడకండి. మీకు స్కిప్ చేస్తే క్లారిటీగా తెలియదు, మీరు ఓన్లీ ఏం తింటున్నా ఏదైనా చూడకండి. ఓకేనా? వీడియోలకైతే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కల గంట సింబల్ ఉంటుంది కదా, నేను యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అని వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియోస్ పెట్టినా మీకు అనేది నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా షేర్ చేయాలి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీలో కూడా షేర్ చేయండి తప్పకుండా. మీకు లైక్ చేయండి, ఫస్ట్ మెయిన్ లైక్ చేస్తే నా వీడియోస్ అనేవి చాలామందికి రీచ్ అవుతుంది. రీచ్ అవుతే నాకు చాలా యూజ్ అవుతుంది, అలాగే చూసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. నేనైతే మార్నింగ్ లేవ్ ఎక్సర్సైజ్ చేసినాక నేనైతే వెయిట్ చూసుకుంటా. వెయిట్ చూసుకున్నాక ఈ డ్రింక్ అయితే తాగుతాను అనమాట. ఈ డ్రింక్ వచ్చేసి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నా ఏంటి అనేసి నేను ఫస్ట్ డే వన్ టూ త్రీలో చెప్పిన, వెళ్ళి చూడండి ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా అవుతుంది కూడా. ఎందుకంటే నాకు మంచిగా పనిచేస్తుంది. ఒకవేళ మీ బాడీ బట్టి చూసి తాగండి, ఎందుకంటే ఇలా కొంచెం వేడి వస్తువులు కూడా ఉంటాయి ఉన్నాయి. అందుకే చూడండి మీ బాడీకి పడుతుందా లేదా అనేసి. ఈరోజు వెయిట్ అయితే చూపిస్తున్నా సెవెంటీ ఫోర్ పాయింట్ నైంటీ అనమాట. నిన్న సెవెంటీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఏమో ఉన్నా, ఈరోజు ఎందుకు పెరిగినా అంటే ఏం లేదండి, నేను ఒక ఛాయ్ తాగుతున్నా. నేను డైలీ ఛాయ్ తాగుతున్నా కదా, అందులో ఒక్కటే ఒక బిస్కెట్ తిన్నా. కకృతి అంటే చూడు అట్లా చేసిన అనమాట. ముందల నా ముందలు ఉన్నాయి, ఒక్కటొక్కటి తీసుకొని తిన్నా అంతే. దానికే అంత వెయిట్ చూపించింది అసలు. ఏం అందుకే diet చేసేటప్పుడు చక్కగా చేయాలన్నమాట. ఇట్లా ఒక్కటి తేడా చేసినా ఇట్లా వెయిట్ అనేది మళ్ళీ అటు ఇటు అవుతుంటుంది. నేను వెయిట్ అంతా ఉన్నా మీరైతే ఈ తప్పులు అయితే అస్సలు చేయకండి, కరెక్ట్ చేయండి. నేను కూడా మంచి చేద్దాం మంచి చేస్తా, ట్రై చేస్తున్నా కూడా చాలా కంట్రోల్ చేసుకుంటున్న ఫుడ్ కూడా. మనం అంటే నాకు ఈ మధ్య తినాలనిపిస్తలేవు కూడా. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసినా చెప్తా. దోశ తీసుకున్నా. అదేం దోశ అంటే జొన్న దోశ అండి. జొన్నలు ఓన్లీ మినపప్పు రెండే మిక్సీ పట్టేసి చేసుకున్నా. అది వెయిట్ లాస్కి మంచిది, హెల్త్కి కూడా మంచిది. ఎవరైనా జొన్న రొట్ట రాని వాళ్ళు ఇట్లా జొన్న దోశ చేసుకొని తినండి, హెల్త్ కూడా బాగుంటుంది కదా. ఇక్కడ తినేసినాక చియా సీడ్స్ అయితే తాగిన. డైలీ చియా సీడ్స్ అయితే తప్పకుండా తాగుతున్నా, మీరు కూడా తాగండి. weightloss చాలా మంచి యూజ్ అవుతుంది నాకు. ఈరోజు లంచ్ చేసి రైసు, దొండకాయ అండ్ ఎగ్ కర్రీ, ఇంకా క్యారెట్, ఇంకా కీర దోసకాయ అయితే తీసుకున్నా. నేను ఒక ఉసిరికాయ అయితే తీసుకున్నా పచ్చళ్ళలో, అంటే ఉసిరికాయనే తీసుకున్నా, ఇంకా మిగతాది గ్రేవీ తీసుకోలేదు. తీసుకో ఇంకా వచ్చేసి నాకు ఈ రోజు నుంచి పీరియడ్ స్టార్ట్ అండి. నేను నాకు ఇంకా సిక్స్ డేస్ సెవెన్కి వచ్చిందనమాట. ఇంకా సిక్స్ డేస్ అంటే ఒక థర్టీన్కే ఏమో అయిపోతుంది అనుకుంటున్నా. అన్ని ఆ రోజులు అంటే నాకు ఏంటంటే వెయిట్ తగ్గడం చాలా కష్టం అవుతుంది. నాకే కాదు లేడీస్ ఎవరికైనా సరే పీరియడ్స్లో హార్మోన్స్ మొత్తం మారిపోతాయి కాబట్టి వెయిట్ అనేది తగ్గము, అంత ఈజీగా తగ్గము అనమాట. అందుకే మీరు ఒకవేళ అటు ఇటు అయినా వచ్చే వీడియోస్లో మీరు ఏంది తగ్గట్లేదు అనుకోకండి. నేను కాకపోతే తగ్గిన ముందు ముందు వీడియోస్లో చూస్తారు కదా, అంటే మీరు ఆల్రెడీ ముందు ఒక చార్ట్ పెట్టినా కదా, నేను రోజు డైలీ అక్కడ వెయిట్ చూ రాసుకుంటున్నా, మీరు అందులో చూసే ఉంటారు నేను ఏ డే వరకు వచ్చినా ఇప్పటి వరకు అనేసి. ఇంకా ఇంకా ఉన్నాయి అందులో రాయని కూడా ఉన్నాయి. ఆ వీడియో ఇంతకుముందు తీసింది. అంటే మీరు కూడా ఏమైనా చేయాలి డైట్ అనుకునే వాళ్ళు అట్లా చే మీరు కూడా వెయిట్ రాసుకోండి, ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటివన్నీ నేను ముందు వీడియోస్లలో చెప్పిన, నేను కొత్తగా కాబట్టి నాకు మాట్లాడేటు ఉంటే ఏమనుకోకండి, ఓకేనా. నేను లంచ్ చేసిన తర్వాత సాయంత్రం అనేది నేను కొంచెం చాయ్ తాగుతున్నా, వన్ కప్పు డైలీ తాగుతున్నా. ఇంకా అది కూడా మానేసి గ్రీన్ టీ అలవాటు చేసుకుంటా. నైట్ డిన్నర్ వచ్చేసి సిక్స్ థర్టీకి అట్లా ఒక వన్ గ్లాసు రాగి జావ, ఇంకా వచ్చేసి మకానా కొంచెం నెయ్యి వేసి అందులో ఉప్పు కారం వేసిన అండి, అంతే. ఉత్త తినబుద్ధి కాదుగా, చప్పగా ఉంటుంది. మకానా తీసుకున్నా అంతే. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నా, యూజ్ అవుతుంది. నేను డైట్ చేసే వాళ్ళకి, బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఒక మోటివేషన్ లాగా ఉండాలి, నన్ను చూసి వాళ్ళు తగ్గాలి అనుకోవాలి అని నేను వీడియోస్ అయితే పెడుతున్నా అండి. ఇది బరువు ఉన్న వాళ్ళకి, లావు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఈ బాధ ఎట్లా ఉంటుందో, ఓకేనా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అని క్లిక్ చేయండి, దాన్ని నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట, ఓకేనా. రేపు వీడియోలో కలుసుకుందాం డే నైన్లో, ఓకేనా. బాయ్ బాయ్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.